దసరా నవరాత్రుల సందర్భంగా పశ్చిమగోదావరి జిల్లా తణుకు మండలం వేల్పూరులో ఏర్పాటు చేసిన బొమ్మల కొలువు అందరినీ ఆకర్షిస్తోంది. ఆధ్యాత్మికత, గ్రామీణ వాతావరణం, సంస్కృతి, సంప్రదాయాలు ఉట్టిపడేలా ఈ బొమ్మల కొలువును ఏర్పాటు చేశారు. సుమారు మూడు వందలకు పైగా బొమ్మలను కొలువులో ఉంచినట్లు నిర్వాహకురాలు బిందు మాధవి తెలిపారు. బొమ్మల కొలువు ద్వారా నేటి తరానికి ఎన్నో విషయాలను తెలియజెప్పడానికి వీలు కలుగుతుందని ఆమె వివరించారు. అందరినీ కలుసుకునేందుకు, పరిచయాలు పెంచుకునేందుకు బొమ్మల కొలువు వేదికగా నిలుస్తుందని మాధవి ఆనందం వ్యక్తం చేశారు.
బొమ్మల కొలువు జనరల్ గా ఐదు, ఏడు, తొమ్మిది స్టెప్స్ కింద పెడతారు. మేమేమో ఏడు స్టెప్స్ కింద పెట్టాము. పైన రెండు స్టెప్స్ లో దేవుళ్ళను పెడతామండి. రోజు పూజ చేస్తాము. అలాగే తర్వాత స్టెప్స్ లో మనుషులు, తర్వాత పశుపక్షాదులు, ఇది ఒక ఆర్డర్ కింద పెడుతూ ఉంటాం అన్నమాట. పిల్లలకి ముఖ్యంగా ఆ గ్రామీణ జీవితం ప్రతిబింబించేలాగా ఇక్కడ బొమ్మలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒకళ్ళని ఒకళ్ళు కలుసుకోవడం, చుట్టుపక్కల వాళ్ళతో కలిసి మాట్లాడడం అనేది చాలా తగ్గిపోయింది. సో అందరితో కలవడానికి, అందరినీ ఒకసారి పరిచయం చేసుకోవడానికి ఇది ఒక వేదిక కింద అవుతుందన్నది ముఖ్యమైన ఆలోచన.
ఇవన్నీ మామూలుగా మేము ఈ రోజుల్లో ఎక్కడ చూడము ఇలాగ చేతి వృత్తుల వాళ్ళని వీళ్ళందరినీ. కానీ ఇప్పుడు ఈ బొమ్మలు అవన్నీ చూసి వాటి వల్ల వాళ్ళ ఇంపార్టెన్స్, అలాగే ఈ బొమ్మలు తయారు చేయడం వెనకాల ఉన్న కష్టం, ఇవన్నీ మాకు బాగా అర్థమవుతున్నాయి.
మాకు బొమ్మల కొలువు అనడమే కానీ ఎప్పుడు మేము చూసింది లేదు. దసరా నవరాత్రి అంటే ఇది, దసరా అంటే ఇది అని బొమ్మల కొలువు ద్వారా చూపించారు. పిల్లలు చూడడం చాలా సంతోషంగా ఉంది. ఇవన్నీ ఇంత బాగా చేశారు అసలు.